Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఆలుతోటి మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి చాలా ఫాస్ట్గా చేసి పెట్టే స్నాక్స్ ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ఇలా ఆలు అయితే తీసుకొని వీటిని బాగా కడిగేసి కొంచెం వాటర్ పోసుకొని ప్యాన్ గ్యాస్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇవైతే ఉడికిపోయి వచ్చాయి కదా. ఎప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి వాటర్ అంతా వంపేసుకొని చల్లనీళ్ళతోటి ఇదంతా పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలండి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇది ఆలు అయితే మొత్తం స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. నేనైతే ఒక స్పూన్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసాను. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇవైతే నేను ఇంట్లోనే రెడీ చేశానండి. ఎండుమిర్చి మిక్సీ పెడితే అలా వచ్చాయి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ కారం వేసుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ ఏమీ పోయకోకుండా మెత్త ముద్దలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇందులో వాటర్ ఏమి అవసరం ఉండదండి. చూడండి, ఇలా ముద్దలాగా కలుపుకొని ఇందులోంచి ఒక చిన్న ముద్దలాగా తీసుకొని బాగా ఇట్లా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని ఆ ముద్ద అనేది అందు మీద పెట్టి మన చపాతీలాగా చపాతీ కర్రతోటి చేసుకోవాలండి. అలాగని మరీ పతలా చపాతీలాగా చేయొద్దండి, కొంచెం మందంగా చేసుకొని ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ తోటి ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని పక్కన ఒకటి ఇలా సర్కిల్ తోటి చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీ ప్యాన్లో సరిపోయేవైనా వేసుకోండి. నేనైతే చిన్న ప్యాన్ పెట్టానండి, అందుకే నాకు పెద్దగా పట్టలేదు. అందులో ఒక నాలుగు అయితే వేసుకొని ఎమ్మటే కలబెట్టొద్దండి, ఇరిగిపోతాయి. ఒక ఒకరవ పొయ్యికి పొంగులాగా లేస్తాయి ఉబ్బి, అలాంటప్పుడు కలబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గరిటె తీసుకొని, చిల్లులు గరిటె తీసుకొని ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కలరు మారుతూ ఉంటాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చినప్పుడు తీసి వేరే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ కూడా అలాగే వేసుకొని ఇవి కూడా ఇలాగే చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి స్నాక్స్గా చాలా బాగా పనికొస్తాయి. ఇలా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఒకటైతే చూపిస్తాను. ఇవి క్రిస్పీగా ఏమి ఉండవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి చూడండి. ఎందుకంటే మనం ఆలుతో కదా చేసాము, అందులో పిండి ఏమీ వేయలేదు, కార్న్ఫ్లోర్ మాత్రమే వేయడం కాబట్టి ఇలా సాఫ్ట్గా ఉంటాయి. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.